గుంటూరు సిటీలో స్థలం వెతికే వాళ్ళకి ఇది ఒక అద్భుతమైన అవకాశం అండి. రెండు వందల అరవై ఆరు గజాల స్థలం గజం పదమూడు వేల ఐదు వందల రూపాయలకే మనకి సేల్కి రావడం అయితే జరిగింది. ఏరియా వచ్చేసేసరికి ఇన్నర్ రింగ్ రోడ్ ఫస్ట్ ఫేజ్లో అయితే ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి మనకి సేల్కి రావడం అయితే జరిగిందండి. సో ఒకసారి అయితే డ్రోన్ వ్యూ ద్వారా లొకేషన్ మొత్తం కూడా ఒకసారి చూసేసేయండి, తర్వాత ప్రాపర్టీ వివరాల గురించి మాట్లాడుకుందాం. ప్రాపర్టీ అయితే చూసారు కదండి, రెండు వందల అరవై ఆరు గజాల ప్రాపర్టీ అండి. ఈ ప్రాపర్టీ డైమెన్షన్స్ కనుక చూసుకున్నట్లయితే మనకి నలభై వెడల్పు వస్తుందండి, అరవై లోతు అయితే వస్తుంది, మంచి కొలతలతో అయితే ఉంది. ఫ్లాట్ ముందు మనకి ముప్పై మూడు అడుగుల రోడ్లు అయితే ఉన్నాయన్నమాట. ఏరియా వచ్చేసరికి ఇన్నర్ రింగ్ రోడ్ ఫస్ట్ ఫేజ్లో మనకి ప్రాపర్టీ అయితే రావడం జరిగిందండి. చాలా స్పీడ్గా డెవలప్మెంట్ అవుతున్న ఏరియాలో లొకేషన్లో లొకేటెడ్ అయితే అయ్యింది. మనకి పదమూడు వేల ఐదు వందల రూపాయల గజం ప్రపోజల్ రేట్కి అయితే ఈ రెండు వందల అరవై ఆరు గజాల ప్రాపర్టీ అమ్మకానికైతే రావడం జరిగిందనమాట. ఎవరైతే గుంటూరు సిటీలో ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మీద ఆ ప్రాపర్టీ వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకి ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో డెవలప్మెంట్కి కూడా ఈ ప్లేసెస్ని అయితే అడుగుతారు. ఎందుకంటే నియర్ బై ఆల్రెడీ ఒక మూడు వందల మీటర్ల దూరంలోనే మనకి అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్షన్స్ అయితే ఉన్నాయండి. సో కొత్తగా కన్స్ట్రక్షన్ చేసేవాళ్ళు ఖచ్చితంగా ఈ ప్లేస్ని కూడా తీసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. Best property. So ఈ ప్రాపర్టీని మన వ్యూయర్స్ ఎవరైతే గుంటూరులో చూస్తున్నారో, కావాలనుకుంటున్న వారి స్థలం గురించి వెతుకుతున్నారో ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మీద, అలాంటి వాళ్ళు ఖచ్చితంగా వదులుకోమాకండి. సో మా యొక్క ఎఫెక్ట్కి అయితే ఒక లైక్ అయితే ఇస్తారనుకుంటున్నాను. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్లో అయితే తెలియజేయండి. అట్లాగే మా యొక్క ఎఫెక్ట్ మేము పెట్టినందుకు చాలామంది అయితే చూస్తున్నారు, కానీ ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ చూస్తున్నారు, ఫాలో అవ్వట్లేదు. ఫాలో అయితే ఇలాంటి మంచి మంచి కంటెంట్తో నేను మరిన్ని ప్రాపర్టీస్ అయితే తీసుకొని వస్తాను. యూట్యూబ్లో చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోవద్దు. సో ప్రజెంట్ అయితే ప్రాపర్టీ అయితే చూసేసేయండి, ఇన్ఫర్మేటివ్ ఉంటే షేర్ అయితే చేసేసేయండి, వీడియో అయితే చూసేసేయండి.
గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ ఫస్ట్ ఫేజ్లో మనకు ఒక రెండు వందల అరవై ఆరు గజాల స్థలం అయితే సేల్కి రావడం అయితే జరిగిందండి. మీరు చూస్తున్న ప్రాపర్టీ మీకు ఈ నాలుగు వైపులా ఏదైతే ఫెన్సింగ్ వేసి ఉందో ఈ రెండు వందల అరవై ఆరు గజాల స్థలం మనకి సేల్కి రావడం అయితే జరిగింది. గజం వచ్చేసరికి పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్తున్నారండి. ప్రాపర్టీ ముందు రోడ్డు మనకైతే ముప్పై మూడు అడుగుల రోడ్డు అయితే ఉంది. ఈ ప్రాపర్టీ కొలతలు చూసుకున్నట్లయితే నలభై వెడల్పు అరవై లోతు అయితే రావడం జరుగుతుంది. గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ ఫస్ట్ ఫేజ్లో మనకి ప్రాపర్టీ అయితే రావడం జరిగిందండి. నియర్ బై మనకి కనబడుతున్నాయి కదా అపార్ట్మెంట్స్ కూడా నియర్ బై మూడు వందల మీటర్ల దూరంలోనే ఉందన్నమాట. ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ గుంటూరు సిటీలో బడ్జెట్లో వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అండి. తూర్పు ఫేస్ ఫ్లాట్ అనమాట. ముప్పై మూడు అడుగుల రోడ్ అయితే ఉంది. నలభై అరవై కొలతలు కలిగిన ఈ ఫ్లాట్ గజం పదమూడు వేల ఐదు వందల రూపాయలకైతే రావడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్నవారు స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేయగలరు. Thank for watching.